తన ఏడుగురు అన్నల మధ్యలో, తన తల్లి తండ్రి మధ్యలో అభిషేకిస్తే యెహోవా ఆత్మ నాటి నుండి తన మీదకు బలముగా దిగివచ్చెను అని రాయబడింది. సమూయేలు అభిషేకించిన తర్వాత ఇతనిలోకి ఏమొచ్చింది? దేవుని ఆత్మ ఉన్నటువంటి వాడికి రోషం ఉంటుందా? కేశం గేసం ఉండదా? గమనించాలి. దేవుని ఆత్మ ఉన్నటువంటి వాడికి రోషం ఉంటుంది. ఆత్మ లేనివాడు సిగ్గు లజ్జ లేకుండా గుడిసెలోకి వెళ్ళి పడుకుంటాడు. ఆత్మ ఉన్నటువంటి వాడు రోషము కలిగి బ్రతుకుతాడు. అదే దాని గుర్తు. వెంటనే వాడు అతను పౌరుషము కలిగి జనములో నుంచి బయటకు వచ్చి ఆయన్ని చంపిన వానికి రాజేమైనా బహుమానం ప్రకటించాడా అన్నాడు. వాళ్ళ అమ్మాయిని ఇస్తారంట, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ స్వతంత్రులుగా ఉంచుతారట, కావలసిన బహుమానాలు ఇస్తాడంట. అంటే ఇతను ఏమన్నాడు తెలుసా? ఏంటి నువ్వు అడుగుతున్నావు అంటే ఆయన్ని చంపేస్తాను నేను అన్నాడు. ఆయన్ని నేను చంపేస్తాను అన్నాడు. వాళ్ళ అన్నయ్యని పిలుచుకొచ్చారు. ఈడేందు పెద్ద వాగుతున్నాడని, ఇగో మీ వాడు ఏదో వాగుతున్నాడు రా, అందరు పెద్ద పెద్ద మగోళ్ళే, మేసాలు తిరిగినటువంటి వాళ్ళే, వీరులు విక్రమార్కులే, లోపలికి వెళ్ళి గుడారాల్లో పడుకొని సౌలు సైతం చలిజ్వరంతో వణుకుతున్నాడు, ఈడేందో పెద్ద వాగుతున్నాడు అని వాళ్ళ పెద్దన్నయ్యని పిలుచుకొచ్చారు. పెద్దని ఎలియాజర్ని పిలుచుకొచ్చారు. వాళ్ళ పెద్దన్నయ్య ఇచ్చిన ప్రోత్సాహం ఏంటో 17వ అధ్యాయం 27 వాక్యమును చూడు ఒకసారి.
నీవిక్కడికి ఎందుకు వచ్చితివి?
ఏయ్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చితివి?
అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందని ఎవరు వశము చేసితివి?
గమనించాలి, అరణ్యములో ఉన్న చిన్న గొర్రెల మందని ఎవడు వశం చేశావు?
నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును
నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. యుద్ధము చూచుటకే కదా నీవు వచ్చితివని.
యుద్ధము చూసుటకే కదా నువ్వు వచ్చితివి.
అందుకు దావీదు, నేనేమి చేసి తిని మాట మాత్రము పలికితనని చెప్పి
అందుకు దావీదు, నేనేమి చేసి తిని మాట మాత్రము పలికితినని చెప్పి అతని వద్ద నుండి తొలగిపోయాడట.
అతని యొద్ద నుండి తొలగి.
వినాలి అబ్బాయి, వాస్తవంగా ఇతనికి దేవుడు తోడున్న సంగతి వాళ్ళ పెద్దన్నకి తెలుసా తెలీదా? ఎందుకంటే ఆత్మ దిగొచ్చిందని అతని కళ్ళ ముందే చూశాడు. అరే నానా తమ్ముడు, దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు రా, నువ్వు వాడిని చంపగలవు, మన కుటుంబాన్ని చరిత్రకెక్కించగలవు, మన కుటుంబాన్ని ఉన్నత స్థానానికి హెచ్చించగలవు, పద నీ వెనకాల నేనుంటాను అన్నాడా? నీ హృదయపు గర్వాన్ని నీ చెడుతనాన్ని నేను ఎరుగుదును. పనికి మాలినోడా, ఏం వాగుడు వాగుతున్నావురా ఏ అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎందుకు ఈ విషయాలు చెబుతున్నాను తెలుసా?
ఎవడ ప్రోత్సాహం అతనికి లేదు. ఒక వ్యక్తి పైకి రావాలనుకున్నప్పుడండి కిందకు లాగే వాళ్ళే ఉంటారు, కానీ నిన్ను ప్రోత్సహించి పైకి తీసుకొచ్చేవారు ఉండరు. కనుచూపు మేరకు కనిపించరు. గుర్తుపెట్టుకోవాలి. నేను నా చిన్న అనుభవం నుంచి చెబుతున్నాను. నాకు కూడా అనుభవాలు ఉన్నాయి. ఒక వ్యక్తికి దర్శనం ఉంది, దేవుని ఉద్దేశాలు ఉన్నాయి, ప్రోత్సహించేవారు అతి తక్కువ మంది ఉంటారు. వెనక్క లాగేటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు. ఎప్పటి వరకు లాగుతారంటే నువ్వు పతనమయ్యేంత వరకు. నువ్వు నిలబడలేవో, నువ్వు చేయలేవో, నువ్వు సేవ చేయలేవో, నువ్వు నిలబడలేవో, నీ వల్ల కాదు, వ్యాపారం నీ వల్ల కాదు, ఈ ఉద్యోగం నీ వల్ల కాదు, పైకి రావడం నీ వల్ల కాదు, నువ్వు నిలబడలేవు సమాజంలో. కిందకు లాగేటువంటి వారు ఉన్నారు, పైకి లాగేడు ఎవడు ఉంటాడు? మీకు అర్థమవుతుందండి? మీలో చాలామంది అనుకోవచ్చు, నాకు ఇతరులకి ప్రోత్సాహంగానే ఉంటే ఆహా నేను ఎంత పైకి వస్తానోనని. గమనించాలి, ఎప్పటికీ ఇతరుల ప్రోత్సాహం నీకు దొరకదు, దొరకకపోవచ్చు. అసలు దొరకదని నేను చెప్పను, ప్రవచనం చెప్పను, కానీ కొందరు ప్రోత్సాహం ఉంటుంది. నీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండొచ్చు, నీ ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉంటే వారు ప్రోత్సాహం ఉండొచ్చు. కానీ ఎక్కువ మందికి నాకు తెలిసి ఒక ఉన్నత శిఖరాలకు ఎక్కేటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే ఆడికి మాత్రం పూర్తిగా దొరకదు ప్రోత్సాహం, పూర్తిగా దొరకదు ఆడికి ప్రోత్సాహం. అప్పుడే మనం అనుకుంటాం, నాకెవడైనా చెయ్యి అందిస్తే, నన్ను ఎవడైనా నన్ను ప్రోత్సహిస్తే, నా వెనకాల నాకు కాస్తంత పుషింగ్ ఇస్తే నేను పైకి వస్తాను అనుకుంటాడు. కానీ ఎవడెవడు గుర్తుపెట్టుకోవాలి, నాకు కాస్త చెయ్యి అందిస్తే, నాకు కాస్త చెయ్యి అందిస్తే. మా అమ్మ చెప్పేది ఎప్పుడు, 7 గింజలు ఎదురొస్తే అంటే వేరేది తిక్కలది కూడా కాపురం చేసిందట. ప్రోత్సాహం ఉందా? అప్పుడు మరి ఏం చేస్తావు? ప్రోత్సాహం లేదు, ఏం చేస్తావు? దావీదు విశ్వాసముతో దేవుని మీద ఆధారపడ్డాడు అతను. అస్సలే మనుషులు ప్రోత్సాహమే అవసరంలా. చూడండి, 121వ కీర్తన 1వ వాక్యములు ఏమన్నాడంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? నాకు సహాయం అంటూ వస్తే యెహోవా వలననే సహాయం రావాలి అన్నాడు. హల్లెలూయా. చూడండి, ఆడితో ఏమంటాడంటే, గొలియాతుతో అతను ఏమంటాడంటే, 17వ అధ్యాయం 47వ వాక్యాన్ని చూడు, 40 40.
అప్పుడు యెహోవా చేతను
అప్పుడు యెహోవా కత్తి చేతను
ఈటి చేతను రక్షించువాడు కాడని
ఈటి చేతను రక్షించువాడు కాదు
ఈ దండు వారందరూ తెలుసుకుందురు.
అని ఈ దండువారందరూ తెలుసుకుందురు.
యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించు
యుద్ధము యెహోవాది, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును.
తీసి వడిసెలతో విసిరి
తీసి వడిసెలతో ఇసిరి
ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
ఆ రాయి వాని నుదురు చొచ్చినందున
ఆ రాయి వాడి నుదుటను చొచ్చినందున వాడు నేలన బోర్ల పడి
వాడు నేలను బోర్లపడి దావీదు ఫిలిష్తీయుని కంటే
దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీని కొట్టి చంపెను.
బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపాను.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ప్రియులారా, మీరు గమనించాలి, ఎవరు ప్రోత్సాహం వద్దు నీకు. అన్నదమ్ములు ప్రోత్సహించలేదని, అక్క చెల్లెళ్ళు ప్రోత్సహించలేదని, అయిన వారు ప్రోత్సహించలేదని, స్నేహితులు ప్రోత్సాహం లేదని ప్రోత్సహించకపోగా నీ హృదయపు గర్వము నేను ఎరుగుదును, నీ హృదయపు గర్వం నేను ఎరుగుదును, నువ్వు మర్యాదకి ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. ప్రోత్సహించాడా? ఎంకరేజ్ చేశాడా? చేయలా. మరి ఇప్పుడు ఇతనేం చేశాడు? Don't care, అతను మాట అనవసరం. దేవుడు యుద్ధము చేస్తే, దేవుడు యుద్ధము చేస్తే ఫిలిష్తీయుని నేను ఖచ్చితంగా చంపగలను. స్తోత్రం చెప్పాలి. నా సహాయం అక్కడి నుండి వస్తుంది. నా ముందున్నటువంటి సమస్యను నేను ఈ సవాలుకరమైన సమస్యను నేను ఎదుర్కోగలను. మనుషుల ప్రోత్సాహాలు, మనుషుల యొక్క ఆదరణ నాకు అందకపోయినా నీ ఆదరణ ఉంటే, నీ బలం ఉంటే, నీ శక్తి ఉంటే నేను దాన్ని జయించగలను. మీరు గమనించారా? హల్లెలూయా చెప్పగలరా? నీ జీవితంలో ఎత్తుపల్లాలు, సమస్యలు, కష్టాలలో మనుషుల యొక్క ఆదరణ కావాలని, మనుషులు నన్ను కాస్తంత ప్రోత్సహిస్తే బాగుండని అనిపిస్తుంది కానీ ప్రోత్సహించేవారు లేనప్పుడు, నిన్ను ఎంకరేజ్ చేసేటువంటి వారు లేనప్పుడు కృంగిపోవద్దు, దేవుని మీద ఆధారపడంటాను. ఆయనే నిన్ను నిలబెడతాడు. ఆయనే నిన్ను అధికారిగానైనా, ఆశీర్వాదకరమైన వ్యక్తిగానైనా ఆయనే నిన్ను నిలబెడతాడు. నేను పొద్దున బుజ్జక్కకు ఒక సన్నివేశాన్ని చూపించాను. అదేమిటంటే రెండు బాల్స్ ఉన్నాయి, రెండు బాల్స్ ఉన్నాయి. ఆ రెండు బాల్స్ ఒకటేమో ఇలా స్ట్రైట్గా ఉన్న ఒక పట్టా లాంటిది దీని మీద పెట్టారు. ఒకటేమో ఇదిగో ఇలా దిగి ఇలా లేచి, ఇలా దిగి ఇలా లేచి, ఇలా దిగి ఇలా లేచి వెళ్ళాలి. రెండింటిని ఒకసారి వదిలేరు, రెండింటిని ఒకసారి వదిలేరు. ఈ రెండింటికి పోటీ అనమాట, ఏది ముందు వెళ్ళిద్దో. ఒకటేమో ఇలా స్ట్రైట్గా ఉంది పట్టాలాగా, ఇక్కడ వదిలితే సర్రని దులుకుంటూ వెళ్ళిద్ది. ఒకటేమో ఇలా దిగాలి లేవాలి, దిగాలి లేవాలి. ఏది ముందు వెళ్ళిద్ది అంటారు? దిగి వెళ్ళేదే. చూసావా? చూసావు కదా, ఓకే. ఎందుకని మరి ఇది దిగి ఇదే ముందు వెళ్ళింది? వినాలి. చాలామంది జీవితాలు ఏమనుకుంటున్నారంటే స్ట్రైట్గా ఉంటే మనం ముందుకెళ్ళిపోతాం, సమస్యలు లేకపోతని. అది వెనకబడింది, ఇది ముందుకెళ్ళింది. కారణం ఏమిటంటే దిగడం ఖాయమే, దిగినప్పుడు కష్టమే, అర్థమవుతుందా? మళ్ళీ ఎక్కడం చాలా కష్టమే. దిగిన ప్రతిసారి దాని స్పీడ్ పెరుగుతుంది, దిగిపోయిన ప్రతిసారి దాని స్పీడు పెరుగుతుంది. దిగడము అంటే కష్టాలు, దిగడము అంటే ఒంటరితనం, దిగడము అంటే ప్రోత్సహించేవారు లేకపోవడం, దిగడము అంటే నీకు ఏ హస్తాన్ని అందించేవారు లేకపోవడం, దిగడం అంటే నీ కష్టాలు చెప్పుకునేవారు కూడా నీ పక్కన నిలబడకపోవడం. దిగిన ప్రతిసారి స్పీడ్ అవుతుంది అది. అందుకనే అది చేరవలసిన గమ్యానికి దీనికంటే ముందు వెళ్ళిపోయింది. స్తోత్రం చెప్పాలి. మన వాళ్ళు చాలాసార్లు ఏమనుకుంటామంటే వాళ్ళు చాలా బాగుంటున్నారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళకైతే అందరు ప్రోత్సాహం ఉంటుంది. పిచ్చోళ్ళారా, ఒక మనిషి పైకి రావడానికి చాలామంది ప్రోత్సహించరు, మీకు తెలుసో తెలీదో. కానీ దేవుని ప్రోత్సాహం ఉంటుంది. అతడు దేవునికి ప్రోత్సాహం. గొల్యాతును చంపాడు, తన స్టార్ తిరిగింది. స్తోత్రం చెప్పాలి. గొలియాతును చంపాడు, దేశం అతన్ని గుర్తించింది. గొలియాతును చంపాడు, రాజు అతన్ని గుర్తించాడు. గొలియాతును చంపాడు, ప్రజలు తనని గుర్తించాడు. మీరు గమనించాలి, ఎవరు ప్రోత్సాహం ఇది? నీ జీవితంలో ఓ గొలియాతు ఉంటే చరిత్రకెక్కుతావు నువ్వు. నువ్వు గొలియాతును చంపితే ఎవడా గొలియాతు చెప్పాలి?
నీలో ఉన్న గర్వం అనే గొలియాతును చంపేస్తే పైకి వస్తావు. వాడు ఎర్రవీగుతున్నాడుగా గర్వంగాడు. అహంకారం అనే గొలియాతును చంపేస్తూ నువ్వు పైకి వస్తావు. అర్థమవుతుందా? అవిధేయత అనే గొలియాతును చంపేస్తూ నువ్వు పైకి వస్తావు. బెట్టింగులనే గొలియాతును చంపేస్తూ నువ్వు పైకి వస్తావు. స్త్రీ బుద్ధి, స్త్రీ పిచ్చి, అర్థమవుతుందా? ఆ గొలియాతును చంపేస్తూ నువ్వు పైకి వస్తావు. అంత పెద్ద మనిషివి కూడా స్త్రీ దగ్గరే పాడైపోతున్నావు కదా, నీవు అక్కడే దెబ్బతింటున్నావు. అబద్ధాలు ఆడేటువంటి ఆ గొలియాతులను చంపేస్తే నువ్వు పైకి వస్తావు. అప్పుడు సమాజం నిన్ను గుర్తిస్తుంది. దేవుడు నిన్ను పైకి లేపాలనుకుంటున్నాడు. దేవుని ప్రోత్సాహం ఉంది. వాక్యం నీలో ఉన్న అబద్ధాలు చంపేయి. మాటర్స్ కూడా అబద్ధాలు చెప్పొద్దు. అది చంపిన నాడు నువ్వు పైకి వస్తావు. భక్తిహీనత అనేటువంటి గొలియాతును చంపి పడేయి. దేవుడు అంటే లెక్కలేదు, వాక్యం అంటే లెక్కలేదు, సన్నిధి అంటే లెక్కలేదు. అర్థమవుతుంది? ఆడును చంపగలిగితే వాడు నీ దృష్టిలో అమ్మో నేను వారం వారం వెళ్ళడం అంటే 52 ఆదివారాలు నా వల్ల కాదు, దాన్ని చంపేసేయి. ఆ భయాన్ని చంపేయి, ఆ భక్తిహీనతను చంపేయి. చరిత్రకెక్కుతావు. సమాజం నిన్ను గుర్తిస్తుంది, దేవుడు గుర్తిస్తాడు. దేవుని ప్రజలకి నీవు ఒక మాదిరికరమైన వ్యక్తిగా ఉంటావు. దాన్ని చంపాలా? హల్లెలూయా చెప్పగలవా? రెండు చేతులే చెప్పు. ఆ సాకులు చెప్పడం ఆపేయి. నీ మీద నువ్వు జాలిపడడం, నీ మీద నువ్వు జాలిపడడం. నేను ఈ టైంలో పని చేయలేను, ఇంత పని చేయలేను, ఇంత చాకిరి చేయలేను, నేను ఈ బాధ్యత మోయలేను, నేను ఇది చేయలేను. నువ్వు ఎప్పుడైతే ఇలా ఇంట్లో కూర్చొని దరిద్రపు ఆలోచనలు ఆలోచిస్తావో నువ్వు ఎప్పటికీ పైకి రావు. చంపడానికి గుడారములో నుండి బయటికి రాకుండా భయపడినప్పుడు తెగించి బయటకొచ్చి ప్రాణాలకు తెగించి చంపవలసిన వాడిని చంపేశాడు. ఆత్మచేత శరీర క్రియలను చంపేయండి. దుర్నీతి సంబంధమైన సాధనాలుగా ఉన్న నీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా వాడుతున్నావు కదా, నీ కళ్ళని దుర్నీతి సాధనాలుగా దేవుడిచ్చిన పవిత్రమైన అవయవాలను అపవిత్రత కొరకు వాడుతున్నావు కదా. దేవుడు నీకు ఇచ్చిన పవిత్రమైన అవయవాలని దుర్నీతి సాధనాలుగా వాడుతున్నావు కదా, దానిని చంపగలిగితే నువ్వు చరిత్రకెక్కుతావు. దేవుడు నిన్ను అక్కడ పైకి లేపుతాడు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా చెప్పండి.
దావీదు తృణీకరింపబడినవాడు. దావీదు ఎవరు ప్రోత్సాహం నోచుకొని, ఎవరు ప్రోత్సాహానికి నోచుకోలేని వ్యక్తి అని చెప్పొచ్చు. మీలో చాలామంది అనుకోవచ్చు, నాకు ప్రోత్సాహం లేదు, ఒంటరిగా కష్టపడుతున్నాను, నేను ఒంటరిగా, కనీసం నా ఇంటి వారు కూడా నన్ను ప్రోత్సహించరు, నా ఇంటి వారి ప్రోత్సాహం కూడా ఉండదని. ధైర్యంగా ఉండు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఎవరి ప్రోత్సాహం అవసరంలా. కొన్నిసార్లు మనకు నీరసం వస్తుంది, నిరుత్సాహం వచ్చేసింది, అసలు ఎవరు ప్రోత్సాహం లేదేంటి నాకు, నేను ఎంత కష్టపడుతున్నా ఎవరు గుర్తించరేంటి, నా చాకీని ఎవరు గుర్తిస్తారు, నా తపన ఎవరు గుర్తిస్తారు, జాలిపడేవారు ఉండరండి కొన్నిసార్లు నీ మీద. నువ్వు పొద్దుకొకరు చాకరీ తెచ్చే చాలా పడిపోతే అర్థమవుతుందా, జాలిపడే వాళ్ళు ఉండరండి, జాలి చూపించే వాళ్ళు ఉండరండి నీ మీద. లే ఆనందిందులే అనేవాళ్ళు కూడా ఉండరండి. నిజం చెబుతున్నాను నేను. నిన్ను నీవే ప్రోత్సహించుకో. స్తోత్రం చెప్పాలి. కొన్నిసార్లు మనుషుల మీద ఉన్న కోపంతో నువ్వు అసమర్థుడు అయిపోతావు, చేతగాని వాడు అయిపోతావు. నన్ను వాళ్ళు ప్రోత్సహించలేదు, వీళ్ళు ప్రోత్సహించలేదు, నా శ్రమను వాళ్ళు గుర్తించలేదు, నా శ్రమను వీళ్ళు గుర్తించలేదు అని ఎవడు గుర్తించాల్సిన అవసరం లేదు. నువ్వు చరిత్రకి ఎక్కించే దేవుడు గుర్తిస్తే చాలు నిన్ను. హల్లెలూయా. రెండు చేతులే చెప్పు, ఇంకొకసారి చెప్పాలి. మీ ఇళ్ళల్లో కొంతమంది భార్యలు బాధ్యత కలిగి ఉండి రాత్రి మగులు కష్టపడితే ఆ భార్యని కష్టాన్ని గుర్తించి ప్రోత్సహించనటువంటి భర్తలు ఉన్నారు. ఉన్నారా లేరా? బాధ్యత కలిగిన భర్త అయ్యుండి రాత్రి మగులు కుటుంబం కొరకు త్యాగం చేసి కష్టపడితే, తన ప్రాణాలను పణంగా పెడితే ఆ భర్తని ప్రోత్సహించి దగ్గర కూర్చొని ఒక ముద్ద అన్నం వడ్డించే భార్య కూడా దొరకదు. ఆడి బ్రతుకు అలా, ఆడి బ్రతుకు అది. విచిత్రమైన సంగతి ఏమిటంటే, తాగుబోతోడికి, వ్యభిచారికి, పనికి మాలినోడికి దగ్గర కూర్చొని కొసర కొసరు వడ్డించే భార్యలు దొరుకుతారు. స్తోత్రం చెప్పగలరా? కొసర కొసరు వడ్డిస్తారు వాడు. ఎందుకంటే వాడు ఏం ప్రేమ చూపించపోతే ఇంకో దాని దగ్గరికి వెళ్తాడని ఏం భయం.
అందుకని ఆడి దగ్గర కూర్చొని వడ్డించి వడ్డించి వడ్డిస్తుంటాడు. ఈడున్నా పోయినా ఈడు ఎక్కడికి వెళ్తాడు? వీడు మారు మనసు పొంది బాప్తీసం పొందాడు కదా, ఈడు కుక్కతో సమానం, ఘాటికాడు కట్టేసి నెద్దు, అదేమో ఆంబోతు. ఒకడున్నాడు, ఆడెవడో నిన్న ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది, అన్నా మా నాన్నకు మళ్ళీ కిడ్నీలో నీళ్ళు వచ్చి చనిపోతున్నాయి అన్నా. అబ్బా, వాళ్ళ ఆవిడ ఏడుస్తుంది, ఆ పిల్ల ఏడుస్తుంది, వాళ్ళ ఆవిడ ఏడుస్తుంది, ఆ పిల్ల ఏడుస్తుంది. నిజంగా నేను వాళ్ళకి హ్యాండ్సప్ అండి వాళ్ళకి, ఆ తల్లి కూతుళ్ళిద్దరికి. ఎందుకంటే ఆడొక్క పని చేయడు, రూపాయి సంపాదించడు, ఊరి మీద పడ్డెద్దు, తాగుతాడు. 3 నెలలు హాస్పిటల్లో ఉండి బ్రతికించారు. 3 నెలలు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 6 నెలల క్రితం. 3 నెలలకు బ్రతికిస్తే మళ్ళీ వచ్చిన తెల్లారి హాస్పిటల్ నుంచి వచ్చిన ఒక 20 రోజులు ఉన్నాడండి. 3 వారాలు చర్చికి వచ్చాడు. 4వ వారం భార్యను తలకు పిచ్చి కుట్లు కొట్టి ఇంటి వాళ్ళందరినీ వెళ్ళిపోయి ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసి తాగి తందనాలాడి ఇష్టానుసారంగా బ్రతికి మళ్ళా కిడ్నీలు రాళ్ళు వచ్చి కిడ్నీలు వాపు వచ్చి కిడ్నీలు చెడిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. వచ్చి వీళ్ళిద్దరు తల్లడిల్లిపోతున్నారు వాడి కోసం. రియలు మారు మనసు పొంది తన భర్త కొరకు, తన భార్య కొరకు, తన బిడ్డల కొరకు రాత్రి మొదలు కష్టపడేటువంటి వాడు జ్వరం వస్తే తడిగొడ్డేసే దిక్కు లేదు. తలకాయ మీద తడిగొడ్డేయాలి కదా బాయ్, వీడు బతకడానికి తడిగొడ్డేసే దిక్కు లేదు. ఆడంతా ఆడు పిండుకోసం చేసుకోవడమే. అందుకనే సొలొమోను ఏమన్నాడంటే, నాకు ఇది అంతా చూస్తుంటే అంతా వ్యర్థంగా ఉందన్నాడు. హల్లెలూయా. నాకేం అయోమయంగా ఉంది. ఎంతన్నా ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకో, ఈ అబ్బాయి కొన్న పోగొట్ట నాకు కూడా లేదు, ఏసు రక్తమే జయం. అది ఆ ధన్యత, ఆ కృప. ఇలాంటి వాళ్ళు చూస్తే అంతా వ్యర్థం అనిపించింది. అవునా? మీకు అర్థమైందా? నేను అనేది ఏంటంటే, ప్రోత్సాహం అనేటువంటిది మనుషుల దగ్గర నుంచి నీకు వచ్చినా రాకపోయినా, నీ కష్టం గుర్తించినా గుర్తించకపోయినా, నీ మంచితనం గుర్తించినా గుర్తించకపోయినా, అర్థమవుతుందా? నీవు దేవుని వైపు చూడగలిగి విశ్వాసంతో బ్రతకగలిగితే నిన్ను చరిత్రలో నిలబెట్టగలిగిన దేవుడు ఆయన. అది నేను అనడానికి, ఎప్పుడైతే నువ్వు ఇటువైపు చూస్తావో నువ్వు కిందకి లాగబడతావు. నువ్వు చేరాల్సిన గమ్యాన్ని చేరవు, సాధించాల్సిన దానిని సాధించవు. అది నేను మాట్లాడుతున్నది.
అన్నలో ప్రోత్సాహం లేదు, చుట్టుపక్కల వారి ప్రోత్సాహం లేదు. ఎవరు ప్రోత్సాహం? ఎవరిని బట్టి తను బలం తెచ్చుకున్నాడు? తన దేవుడైన యెహోవాని బట్టి బలం తెచ్చుకున్నాడట. స్తోత్రం చెప్పాలి.